Hello hi guys, అందరికీ welcome to Siri official channel. అందరు ఎలా ఉన్నారు గైస్? I hope మీరు అందరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. నేనైతే చాలా బాగున్నాను. సో గైస్, ఈరోజు ఈ వీడియో ఏంటి అనుకుంటున్నారా? చాలామంది ఏంటంటే ఇన్స్టాలో 600K ఉంది కాబట్టి మనకి, సో అక్క మీకు ప్రమోషన్స్ వస్తాయా, సో వాళ్ళు ఎలా కాంటాక్ట్ అవుతారు, సో ఎలా ప్రమోషన్స్ వస్తాయి, పెయిడ్ ప్రమోషన్స్ వస్తాయా, సో ఎంతమంది ఫాలోవర్స్ ఉంటే సో ప్రమోషన్స్ వస్తాయి, చాలామంది అడిగారనమాట. సో నేను వాళ్ళందరికీ అయితే ఇప్పుడు ఈ వీడియో ద్వారా నేను రిప్లై అయితే ఇద్దాం అనుకుంటున్నాను. నా వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకండి. నాకు ఎట్లా ఫాలోవర్స్ వచ్చిరంటే, ఫస్ట్ స్టార్టింగ్ నేను 100 మెంబర్స్ ఏమో ఫాలోవర్స్ ఉండే నా Instagram లో. ఫస్ట్ టిక్టాక్ ఉండే, నేను దాంట్లో రీల్స్ చేస్తుండే. నార్మల్గా ఇంకా అది పోయిన తర్వాత నాకు ఇంట్రెస్ట్ పోయింది. సో దాని తర్వాత నా మ్యారేజ్ అయింది, నేను మంచిగా వర్క్ చేస్తున్నా. సో రీల్స్ కానీ ఏం తీయలేదన్నమాట. దాని తర్వాత సో బాబు పుట్టిన తర్వాతకి, సో బాబు పుట్టి నాకు 4 ఇయర్స్ అయిపోయిన తర్వాత, సో లేదు నేను ఇన్స్టాలో రీల్స్ తీయాలని అనుకున్నా. ఇంకా నేను సో తీసాను. రీల్స్ తీస్తే ఒక 5 లైక్స్ 10 లైక్స్ వస్తున్నాయి. అబ్బా ఏంది అసలు ఇక ఫాలోవర్స్ రానట్టున్నారు, దీంట్లో లైకులు కూడా వస్తలేవని నేను ఎప్పుడు ఇన్స్టా ఓపెన్ చేస్తుండే, ఎంతమంది వచ్చిర్రు ఎంతమంది వచ్చిర్రు అని చూస్తుండే. ఇక దాని తర్వాత ఇక నేను డిసైడ్ అయినా, లేదు ఇంకా మంచిగా చేయాలి, ఇంకా మంచిగా రీల్స్ చేయాలి, సో ఎఫెక్ట్స్ పెట్టాలి అవి అని. నా దగ్గర ఉన్నది అప్పుడు ఐఫోన్ ఏం కాదు, నార్మల్ ఫోనే. సో ఇప్పుడు కూడా తీసేది నేను రీల్స్ నా నార్మల్ ఫోన్స్తోనే తీస్తాను అనమాట. దాని తర్వాత ఏం చేసిన, సో నా దగ్గర నార్మల్ మొబైల్ ఉంటుండే, అది వివోనే ఉంటుండే ఫోను. సో నేను ఏం చేసిన, సో రోజుకి వారంకి ఒక 2 రీల్స్, వారానికి 2 రీల్స్ పోస్ట్ చేస్తుండే. సో పోస్ట్ చేసినప్పుడల్లా సో లైక్స్ రాపోతుండే, సో ఫాలోవర్స్ చాలా తక్కువ, 100 మెంబర్సే ఉంటుండే. అట్లా ఇట్లా 200 అయింది, 200 మెంబర్స్ ఫాలోవర్స్ అయ్యారు, ఒట్టి 200. సో లైక్స్ ఒక 20 వస్తుండే. ఇక లేదనేసి దాని తర్వాత నేను ఆలోచించిన టైం తీసుకొని, సో మనకున్నంత టైంలోనే కొన్ని ఎక్కువ రీల్స్ చేసుకొని పెట్టుకొని, నేను వర్క్ చేస్తా కాబట్టి ఎక్కువ రీల్స్ తీసుకొని పెట్టుకొని పొద్దున సాయంత్రం పోస్ట్ చేసి చూద్దాం అనేసి. సో నేను డైలీ దాని తర్వాత ఇన్స్టా స్టార్ట్ చేసినాక ఒక నెల తర్వాత, 1 మంత్ తర్వాత, సో 1 మంత్ తర్వాత ఇక నేను డిసైడ్ అయినా పొద్దున ఒకటి సాయంత్రం ఒకటి పోస్ట్ చేద్దామని. ఇక నేను అట్లనే చేసిన అనమాట. నాకు పొద్దున టైం ఉన్నప్పుడు అంటే కొంచెం పొద్దున తొందర లేచి రీల్స్ కోసం, సో రీల్స్ తీసుకొని పెట్టుకొని దాని తర్వాత నేను పోస్ట్ చేసేది. సో పొద్దున ఒకటి సాయంత్రం ఒకటి, మార్నింగ్ నేను వెళ్ళే టైంకి చేసేది, 11కి ఒకటి చేసేది, 6కి ఒకటి చేసేది. సో వర్కింగ్ టైంలోనే నేను పొద్దున ఒకటి సాయంత్రం ఒకటి వీడియోస్ పోస్ట్ చేసేది. దానివల్ల మంచి రీచ్ వచ్చింది, మంచిగా ఫాలోవర్స్ వస్తుండే. సో రీచ్ వచ్చింది వీడియోస్కి మంచిగా. సో ఆ టైంలోనే నాది 1 మంత్ ఇన్స్టా స్టార్ట్ చేసినప్పుడు సో నాకు ఎంత 1000 మెంబర్స్ ఉండే, 1 మంత్లోనే 1000 మెంబర్స్ ఉండే ఫాలోవర్స్. సో దాని తర్వాత నేను డైలీ ఎప్పుడైతే 2 వీడియోస్ పెట్టడం స్టార్ట్ చేశానో సో నాకు 2 మంత్స్లో 100K అయింది. అది ఎట్లా అయిందంటే సో ఒక వీడియో వైరల్ అయిపోయింది, 17 మిలియన్స్ పోయింది, అది 17 మిలియన్స్ పోయింది. సో దానివల్ల నాకు 100K followers వచ్చారు. నిజంగా నాకు మస్తు ఖుషి అనిపించింది ఆ వీడియో ఒక్కటి వైరల్ అయ్యి అన్ని వీడియోస్ ఇప్పుడు ఆటోమేటిక్గా మనం ఇంత ముందు పెట్టినవి కూడా సో మిలియన్స్ వెళ్ళాయి. మీరు చూసుకోవచ్చు, నా ఇన్స్టా ఫాలో అయితే మీకు ఆల్రెడీ అర్థమైపోతుంది. సో దాని తర్వాత మిలియన్స్ అనమాట, 100K అయిపోయింది. అసలు మస్తు ఖుషిగా ఉన్నా, హ్యాపీగా ఉన్నా. అయినా కూడా ఇంకా ప్రమోషన్స్ వస్తలేవు. అదేంది నాకు ప్రమోషన్స్ ఎందుకు రావట్లేవు అసలు, అంటే నేనేమన్నా Instagram లో ఏమన్నా ప్రమోట్ చేయాలా, ఎవరికైనా కాంటాక్ట్ కావాలా, లేకపోతే ఏంటిది అనేసి నేను ఆలోచించిన. సో దాని తర్వాత నాకు అనిపించింది ఎందుకు వస్తలేవు ప్రమోషన్స్. సో నాకు ఎవరు ఇన్స్టాలో తెలిసిన వాళ్ళు ఎవరు లేరు. సో నేను యూట్యూబ్లో చూసేదాన్ని, ఓకే ఇన్స్టాలో ఎట్లా ప్రమోషన్స్ వస్తాయి ఏంటిదని నేను ఊరికే యూట్యూబ్లో చూసేదాన్ని. సో దాని తర్వాత ఇక నేను యూట్యూబ్లో చూసినా కూడా ఇట్లా ప్రమోషన్స్ వస్తాయి అట్లా వస్తాయి అని నాకు వాళ్ళందరూ వీడియోస్ పెడుతుంటే సో వస్తాయా వాళ్ళే కాంటాక్ట్ అవుతారా అనేసి అనుకున్నా. ఇక దాని తర్వాత ఏమైంది, ఇట్లా అయితే కాదు, ఇక ప్రమోషన్స్ వస్తలేవు, అసలు ఏం చేయాలో అర్థమవుతలేదు. 100K అయిపోయారు ఫాలోవర్స్. సో ఇట్లనే ఇక ఒకరోజు మంచి లైక్స్ కూడా మంచిగా వస్తున్నాయి. సో రీచ్ మంచిగా ఉంది వీడియోస్కి. ఆ 17 మిలియన్స్ పోయిన తర్వాతకి ఇంకా దాని తర్వాత కంటిన్యూగా మిలియన్సే పోయినాయి. కంపల్సరీ ఒక్కొక్క వీడియో ఒక్కొక్క మిలియన్ పోయింది అనుకోండి, నిజంగా మంచి రీచ్ వచ్చింది. సో దాని తర్వాత ఇక 100K అయిపోయారు. దాని తర్వాత ఒక ప్రమోషన్ వచ్చింది నాకు, వాళ్ళే కాంటాక్ట్ అయ్యారు అనమాట మనకి Instagram లో. సో మెసేజ్ చేసారు ఇట్లా ప్రమోషన్ ఉంది మ్యామ్ చేస్తారా అని. అప్పుడు అనిపించింది అది నిజలా అబద్ధమా, అసలు ఎవరిని అడగాలో తెలియదు. సో నాకు తెలిసినంత ద్వారా సో వాళ్ళు మెసేజ్ చేస్తే ఎస్ చేస్తా అని చెప్పిన. నాకు వచ్చిన ఫస్ట్ ప్రమోషన్ ఏంటంటే టాటూ ప్రమోషన్ అనమాట అది. సో నాకు ఫస్ట్ వచ్చిన ప్రమోషన్ అదే. సో ప్రమోషన్ రాగానే ఇట్లా టాటూ the ma'am promote చేస్తారా మీరు అనేసి అంటే ఓకే చేస్తా అనేసి అన్నా. కానీ పోవాలి, అక్కడికి వెళ్ళి చేయాలి ఆ ప్రమోషన్. సో సరే ఓకే వెళ్దాం అనేసి ఇంకా నేను ఈవినింగ్ టైంలో వెళ్ళాను అనమాట. ఈవినింగ్ టైంలో నేను నా బాబుని తీసుకొని వెళ్ళిన. సో నా బాబు నా సిస్టర్ ఉంటే సో తీసుకొని వెళ్ళిన అనమాట. తీసుకొని వెళ్ళి సో అక్కడికి వెళ్ళేలోపు కట్ చేస్తే అది టాటో ప్రమోషన్ కాదు. సో నార్మల్గా అదే షాపు, బట్ ఏంటంటే వేరేదనమాట, వేరే ప్రమోషన్. అంటే వాళ్ళ షాప్ గురించి నేమ్ చెప్పడానికి, నేమ్ కాదు, ఐఫోన్ ప్రోడక్ట్స్ ఏవైతే ఉంటాయో అప్పుడు వాళ్ళ ఆఫర్లో పెట్టారు. సో అది చెయ్యాలి అనేసి అన్నారు. సో ఓకే నేను చేస్తా అని చెప్పిన. సో అక్కడికి వెళ్ళిన తర్వాతకి సో నా Instagram లో ఫస్ట్ నాకు వచ్చిన ప్రమోషన్లో నాకు వచ్చింది అయితే 3K అనమాట. ఫస్ట్ స్టార్టింగ్ ప్రమోషన్ అది. సో 100K అయిపోయినాక నాకు వచ్చిన ప్రమోషన్ ఫస్ట్ అదే. సో దాని తర్వాత వాళ్ళు 3K అంటే 3Kకే నేను ఖుషి అయిపోయినా, ఓకే అనేసి ఫుల్ హ్యాపీ ఫీల్ అయినా. సో నేనేమనుకున్నా అమౌంట్ ఇస్తారా అసలు ఇట్లా ఏంది నాకేం అర్థమవుతలే ఫస్ట్ ప్రమోషన్ కాబట్టి. సరే వెళ్ళాము, ప్రమోషన్ చేసాము. సో మంచిగా వచ్చింది వీడియో. సో దాని తర్వాత వాళ్ళదే అనమాట కెమెరా. సో వాళ్ళు వీడియో తీశారు. సో అప్లోడ్ ట్యాప్ చేయమంటే చేశాను. సో అప్పట్లప్పుడు అమౌంట్ కూడా పే చేశారు. సో ఓకే డన్ అయిపోయింది. ఇంకా ఇంటికి వచ్చినాం. ఇంటికి వచ్చే ఇంకా హ్యాపీ అనమాట. సో ప్రమోషన్కి 3000 ఫస్ట్ ప్రమోషన్. సో ఇంకా దీని తర్వాత అన్ని ప్రమోషన్సే వస్తాయి నాకని నేను అనుకున్నాను. సో అకౌంట్ కూడా మంచి రీచ్లో ఉందన్నమాట. అప్పుడు మిలియన్సే పోతున్నాయి కాబట్టి. ఇంకా దాని తర్వాతకి ఇక ఇట్లనే ఇక రీల్స్ ఆపలేదు నేను. సో కంపల్సరీ నేను రీల్స్ తీస్తూనే ఉంటుండే. ఏంది అది రోజుకి రెండు పోస్ట్ చేసేది కదా. సో అట్లనే కంటిన్యూ నేను ఒక 4 మంత్స్ చేసిన. 4 మంత్స్లోనే మనకి 500K అయిపోయింది. సో 4 మంత్స్లోనే 500K అయిపోయింది. సో మనకి 1000 మెంబర్స్ రావడానికి నాకు 1 మంత్ పట్టింది. సో మనకి 100K రావడానికి 2 మంత్స్ పట్టింది. 2 మంత్స్ పట్టింది. 500K రావడానికి 2-3 మంత్స్లోనే 500K అయిపోయింది. సో ఓకే డన్. ఇంకా 500K కాకముందుకు ఏంటంటే చిన్న చిన్న ప్రమోషన్స్ వచ్చాయి, శారీ ప్రమోషన్స్. ఇప్పుడు శారీ ప్రమోషన్ అనుకోండి, వాళ్ళే మనకి మెసేజ్ చేస్తారనమాట. సో ఇట్లా శారీ ఉంది ప్రమోట్ చేయండి అనేసి. సో వాళ్ళే శారీస్ ఇస్తారు, సో జ్యువెలరీ ఇస్తారు, సో మేకప్ ప్రోడక్ట్స్ ఏమైనా ఉంటే వాళ్ళే అనమాట. అంటే ఏ బ్రాంచ్ వాళ్ళు వాళ్ళే మనకి మెసేజ్ చేస్తారు. సో మనం ఎవరికి కాంటాక్ట్ అసలు ఫోన్ చేయడానికి కానీ మెసేజ్ పెట్టడానికి ఎవరికి పెట్టలేము. వాళ్ళే మనకి ఒకవేళ saris promotions, so sari ప్రమోషన్స్కి అయితే పెయిడ్ అయితే ఉండదు. సో అమౌంట్ అయితే పే చేయరు. నాకు తెలిసి అయితే నాకు వచ్చినాయన్ని శారీస్ అన్నీ సో మంచిగా వచ్చినాయి, ప్రమోషన్స్ కూడా వచ్చినాయి, శారీ ప్రమోషన్స్ వచ్చినాయి. దాని తర్వాత నార్మల్ షాప్ ప్రమోషన్స్ అయితే నాకైతే రాలేదు ఇంకా. సో ఒక్కటి వచ్చిండే, బట్ అది ఒక్కటి రెండు వచ్చినాయి, జ్యువెలరీ ప్రమోషన్, ఇంకొకటి షాప్ అది డ్రెస్సెస్ది. సో అది వచ్చింది కానీ పోలేదు నేను ఆ టైంలో. నా వర్క్ ఉండి వర్క్కి వెళ్ళాలి వద్దులే అనేసి టైమింగ్ సెట్ కాకపోతుండే. సో నేను వర్క్ కూడా చేయాలి, మళ్ళీ ఇక్కడ ఇట్లా ప్రమోట్ చేయడానికి, సో వేరే దగ్గరికి వెళ్ళాలంటే సెట్ కాకపోతుండే. సరే ఓకేలే అనేసి సో ఇక అట్లా అట్లా నడుస్తుండే. సో అంత ఇంత ప్రమోషన్స్ వస్తుండే. సో మంచి అమౌంట్ కూడా వస్తుండే. మంచిగా శారీస్ కానీ డ్రెస్సెస్ కానీ నాకు కొన్ని మంచి ప్రమోషన్స్ వచ్చినాయి. ప్రమోషన్ అంటే వాళ్ళే కాంటాక్ట్ అయ్యి సో వాళ్ళే ప్రమోషన్స్ ఇస్తారు. సో వాళ్ళు చెప్తారు పెయిడ్ ప్రమోషనా లేకపోతే ప్రోడక్ట్స్ ఏంటంటే కొన్ని పెయిడ్ ప్రమోషన్స్ కూడా ఉంటాయి. సో ప్రోడక్ట్ ప్రమోట్ చేయడానికి మనకి సో పెయిడ్ ప్రమోషన్స్ కూడా ఉంటాయి, లేదంటే మనకు ప్రోడక్ట్స్ ఇచ్చేస్తారనమాట. కొంతమంది ఏంటంటే ప్రోడక్ట్స్ ఇచ్చి సో దాని తర్వాత రిటర్న్ అయితే ఎవరు తీసుకోరు అసలు. నాకు తెలిసి, నాకు తెలిసినంత వరకు అయితే నాకు ఇచ్చినవి అయితే సో డ్రెస్సెస్ ప్రమోషన్స్ శారీస్ది. సో ఎక్కువ షాప్స్ 2-3 వచ్చాయి, కానీ నేను వెళ్ళలేదు. సో నేను వెళ్ళకుండా వర్క్ ఉందిలే అనేసి ఇంక వదిలేసిన. దాని తర్వాత ఇంకా 500K అయిపోయింది. సో అట్లా ఇన్స్టాలో అనమాట, ఇన్స్టాలో ఇట్లా స్టార్ట్ అయింది. దాని తర్వాత 500K, so దాని తర్వాత ఇప్పుడు 6 లక్షల మంది, సో 600K అనమాట, 6 lakhs. నిజంగా ఇన్స్టాలో నేను ఇంత అంటే ఒక వన్ ఇయర్లోనే చాలామంది ఎంత అసలు 10K ఉంటే ప్రమోషన్స్ వస్తాయంటారు, అది ఉంటే వస్తుంది అంటారు. బట్ నాకు 10K వచ్చి 100K వచ్చిన దాకా కూడా నాకు ప్రమోషన్ వచ్చిందా లేదా రాలేదా అసలు ఎట్లా వస్తుంది అనే డీటెయిల్స్గా అయితే నాకు తెలీదు. బట్ దాని తర్వాత అర్థమైంది, ఎవరైనా ప్రమోట్ చేయాలనుకుంటే సో వాళ్ళే మెసేజ్ చేస్తారు, వాళ్ళే మనకి కాంటాక్ట్ అవుతారు అనేసి. సో ఓకే ఇట్లుంటుందా అనేసి అనుకున్నా. దాని తర్వాత కొన్ని ప్రమోషన్స్ వచ్చాయి, చేస్తున్నాను. సో ఇంకా కూడా కొన్ని వేరే దగ్గరికి వెళ్ళే ప్రమోషన్స్ అంటే ఇప్పుడు ఏదైనా షాప్ విజిట్ చేయాలనుకో అట్లాంటి ప్రమోషన్ ఇట్లాంటివి వస్తున్నాయి. ఎట్లాగా ఇక నేను వెళ్ళట్లే కాబట్టి సో షాప్ ప్రమోషన్స్ అయితే నేను చేయలేదు. సో వచ్చాయి కానీ నేను చేయలేదు. దాని తర్వాత శారీ ప్రమోషన్స్ అయితే నేను ఆల్మోస్ట్ చేశాను. శారీస్ కానీ డ్రెస్సెస్ కానీ, దానికైతే పెయిడ్ ఉండదు, ఓన్లీ డ్రెస్సెస్ శారీస్ ఇచ్చేస్తారనమాట, జ్యువెలరీ కానీ. సో ఇట్లా అయిందనమాట ఇన్స్టాలో. సో కట్ చేస్తే నాకు 6 మంత్స్లో 6 lakhs followers అనమాట నిజంగా. అండ్ నా జర్నీ ఇట్లా స్టార్ట్ అయింది. అదే చాలామంది అడుగుతున్నారు, సో అక్క మీకు ఇన్నారు. సో నేను అప్పుడు రిప్లై ఇవ్వలేదు. సో ఈ వీడియో ద్వారా మీ అందరికీ రిప్లై ఇస్తున్నా అనుకుంటున్నాను, ఇన్స్టా వాళ్ళందరికీ కూడా. సో ఆల్రెడీ యూట్యూబ్లో కూడా చాలామంది, దాని తర్వాత నేను అనుకున్నాను సో నేనెందుకు యూట్యూబ్ స్టార్ట్ చేయొద్దు, సో యూట్యూబ్ స్టార్ట్ చేద్దాం అనుకున్నాను. నేను వర్క్ చేస్తా కాబట్టి నా టైమింగ్ సెట్ అవుతలేదు. సో యూట్యూబ్ వీడియోస్ కంటే కొంచెం కంటెంట్ ఉండాలి, మంచిగా ఉండాలి, మంచి ఫోన్ ఉండాలి అనుకుంటాం, అనుకునేదాన్ని నేను అట్లా అనుకునేదాన్ని. సో ఇన్స్టా రీల్స్ అయితే నేను నార్మల్గా వివో ఫోన్ ఉండేది. దాని తర్వాత ఇంకేం చేసిన, యూట్యూబ్ వీడియోస్ తీద్దామని ఆ ఫోన్తోనే నేను యూట్యూబ్ వీడియోస్ కూడా స్టార్ట్ చేసిన. దాంట్లో ఏంటంటే ఇప్పుడు ఇంకా అప్పుడొక వీడియో అప్పుడొక వీడియో, నేను వర్క్కి వెళ్తా కాబట్టి సో ఇంతకుముందు ఎప్పుడో ఒకసారి వీడియో పెట్టేదాన్ని. సో ఇప్పుడు ఏంటంటే సో కంటిన్యూగా మనం యూట్యూబ్ చేయాలి, సో యూట్యూబ్లో కూడా మంచి వీడియోస్ పెట్టాలి, యూట్యూబ్లో కూడా మంచి రీచ్ రావాలి సో అనుకున్నాను. యూట్యూబ్లో ఈ వీడియో చూసేటోళ్ళు కూడా సో సపోర్ట్ చేయండి నాకు. సపోర్ట్ చేస్తేనే అండి ఒకరు ముందుకెళ్ళేది. సో మీరు సపోర్ట్ చేస్తారనే హోప్ కూడా ఉంది. సో Instagramది నా జర్నీ ఇట్లా అనమాట. సో Instagramలో నాకు ఎప్పుడు ప్రమోషన్స్ వచ్చాయి, ఎలా వచ్చాయి, అండ్ నేను ఎట్లా ఎట్లా స్టార్ట్ చేసిన, అసలు స్టార్టింగ్ ఎంతమంది ఉన్నప్పుడు నాకు ప్రమోషన్స్ వచ్చాయి, సో నాకు ఎట్లా ఫాలోవర్స్ వచ్చారు, ఎన్ని నెలలలో వచ్చారు, నేను ఏ టైంకి వీడియో పోస్ట్ చేస్తా అనేది. సో ఇప్పుడు నేను రెగ్యులర్గా అయితే కంపల్సరీ ఒక వీడియో అన్నా రెండు వీడియోలు అన్నా 1 వీక్లో 2 వీడియోస్ అప్లోడ్ చేస్తే చాలు. సో అది మన ఇష్టం అనమాట. సో నువ్వు అప్లోడ్ చేసి చెయ్యి చెయ్యకపో అది మన ఇష్టం అనమాట. సో ప్రమోషన్స్ చేసేవాళ్ళు వాళ్ళే కాంటాక్ట్ అవుతారు. సో వాళ్ళే ప్రమోషన్ ఇస్తే సో మనం దానికి అమౌంట్ కానీ లేకపోతే ప్రొడక్ట్స్ కానీ మాట్లాడుకొని సో మనం చేయవలసిందే. నాకైతే Instagramలో వచ్చినంత వరకు అయితే సో చాలా మంచిగా అనిపించింది. నేను ఫస్ట్ చాలా కష్టపడ్డాను. ఇక 100 మెంబర్సే అంటే ఒక 10-5 లైక్సే వస్తుండే. 10-5 లైక్స్ అసలు ఎవరు ప్రమోషన్స్ ఇస్తారు, అసలు ఎట్లా చేయాలి, ఏం వీడియోస్ తీస్తే రీచ్ పోతుంది అనుకుంటుండే నేను. అసలు ఎట్లా చేస్తే రీచ్ పోతుంది, ఏం వీడియోస్ చేయాలి, అసలు డ్యాన్స్ చేయాలా, యాక్టింగ్ చేయాలా అని అనుకుంటే అయినా మనల్ని ఎవరు చూస్తారు అనుకున్నా. అందులో ఒకటి నేను వర్క్ చేస్తుండే, అంత ఇంట్రెస్ట్తో వీడియోస్ చేయబోతుండే. సో పొద్దున నేను 11కి పోతుండేనా, 11కి పోయి మళ్ళీ సాయంత్రం సో 10 అవుతుండే. 10కి వచ్చి ఇంకా వీడియోస్ ఇవన్నీ ఇంట్రెస్ట్ ఉండకపోతుండే. కానీ నాకు ఎప్పుడైతే ఒక 1 మంత్లో 1000 మెంబర్స్ వచ్చిర్రో, లేదు నేను చెయ్యాలి అని డిసైడ్ అయినా నేను, లేదు ఎట్లయినా 100K కొట్టాలి, నేను వీడియోస్ చెయ్యాలి, సో నాకు రీచ్ అనేది వస్తుంది నేను చేస్తే అని దాని తర్వాత నేను డిసైడ్ అయినా. సో డిసైడ్ అయిన దగ్గర నుంచి సో నేను టైం తీసుకున్న వీడియోస్ కోసం. కొన్ని ఏదైనా ఒక వీడియో క్లిక్ కాదా, సో ఏదన్నా ఒక వీడియోకి రీచ్ రాదా అనే హోప్స్ అనమాట నాకు. అంటే ఈ రోజు కాకపోయినా రేపైనా సక్సెస్ వస్తుంది కదా, ఎందుకు చెయ్యాలి, నేను చెయ్యాలి అనేసి నేను డిసైడ్ అయినా ఇంకా. సో అట్లా నేను నా జర్నీ స్టార్ట్ చేసిన Instagramలో. సో దాని తర్వాత ప్రమోషన్స్ వచ్చాయి మంచిగా, అన్నీ కూడా బాగున్నాయి, అన్ని ప్రమోషన్స్ కానీ ఇవి కానీ. సో యూట్యూబ్ నేను స్టార్ట్ చేసింది. సో యూట్యూబ్లో కూడా చేయాలి అనుకున్నాను నేను రీసెంట్లీ. సో నేను జాబ్ కూడా మానేశాను కాబట్టి, ఎందుకంటే చిన్న బాబు ఉండు కాబట్టి. ఇంతకుముందు ఏంటంటే అమ్మ వాళ్ళు ఇక్కడ ఉండేది. సో ఇప్పుడు అమ్మ వాళ్ళు ఇక్కడ ఉండట్లేరు కాబట్టి అక్కడ ఉంటున్నారు కాబట్టి ఊర్లో మీకు తెలిసిందే, నేను ఆల్రెడీ ఇల్లు వీడియో పెట్టాను. సో ఇల్లు పని నడుస్తుంది కాబట్టి సో అక్కడ ఉండి అమ్మ అన్ని పనులు చూసుకుంటుంది. సో చిన్నుని కూడా నేను చూసుకోవాలి కాబట్టి ఇంటి దగ్గర నుండి ఇప్పుడు ప్రజెంట్ అయితే ఇంటికాడనే ఉంటున్నా నేను. సో యూట్యూబ్ వీడియోస్ అయితే స్టార్ట్ చేద్దామని, ఇంకా ఎట్లయినా వీక్లీ ఒక వీడియో అయినా యూట్యూబ్లో కంటెంట్ చూసి పెట్టాలి అనేసి అనుకుంటున్నా. సో చాలామంది అసలు ఈ వీడియో ఎందుకు తీసిందంటే, చాలామంది అక్క మీకు ప్రమోషన్స్ ఎట్లొచ్చినాయి, అసలు మీకు 6 lakhs members ఎట్లొచ్చారు అక్క, అంటే 6 మంత్స్లోనే 6 ల్యాక్స్ అసలు నిజంగా అసలు నాకే అసలు 100K రాగానే 200K, 200K రాగానే 300K, దాని తర్వాత ఇంకా 500K. అసలు నేను ఆలోచించలేదు ఇంతవరకు వస్తానా అని. కానీ అట్లా అంటే నేను అనుకున్నా ఇంత రీచ్ వెళ్తుందిలే, ఇక 100K 1,00,000 మంది ఫాలోవర్స్ వస్తే చాలులే అనుకున్నా. కానీ దానికంటే మనకి మంచి రీచ్ వెళ్ళింది నిజంగా. దాని తర్వాత 100K వచ్చినాక మంచి మంచి వీడియోస్ తీయాలి. సో అట్లా అనమాట. చాలామంది సపోర్ట్ చేశారు ఇన్స్టా వాళ్ళందరికీ కూడా thank you so much. So వాళ్ళు కూడా నాకు యూట్యూబ్ ఛానల్లో ఫాలో అవుతారు, వాళ్ళు కూడా నా వీడియోస్ చూస్తారు కాబట్టి అండ్ అందరికీ thank you so much అండి. సో ఈ వీడియో తీయడానికి కారణం ఏంటంటే, సో నాకు ఇన్స్ కూడా స్టార్ట్ చేసిన, సో నేను యూట్యూబ్ ఛానల్ మంచి మంచి కంటెంట్స్ తీద్దామని అనుకుంటున్నాను, కంపల్సరీ తీయాలి. సో తీస్తాను కూడా. చాలామంది యూట్యూబ్లో అక్క శాలరీ వచ్చిందా మీకు యూట్యూబ్ శాలరీ అని అడుగుతున్నారు. సో ఇంకా నాకు శాలరీ రాలేదు. సో యూట్యూబ్లో నేను శాలరీ రావడానికి దగ్గరలో ఉన్నాను, అది కూడా మీతో షేర్ చేసుకుంటాను. సో ఇది ఈరోజు వీడియో గాయస్. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. మీరు చేసే ప్రతి ఒక్క లైక్, ప్రతి ఒక్కరి సబ్స్క్రైబ్ నాకు అదొక సపోర్ట్ అవుతుంది. సో ఇంకా మంచి మంచి వీడియోస్ తీయాలంటే, ఇంకా ముందుకెళ్ళాలంటే సో మీ సపోర్ట్ నాకు కావాలి. చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. సో నెక్స్ట్ ఎలాంటి వ్లాగ్స్ కావాలనేది. Thank you so much, love you guys.